హలో అండి, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర మహిళలకు భారీ శుభవార్త అండి. పద్దెనిమిది వేల రూపాయలు నేరుగా అకౌంట్లోకే వేస్తున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేయడం ప్రారంభించింది. ఈ క్రమంలోనే ఎన్నికల సమయంలో ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాల అమలుపై దృష్టి పెట్టింది. ఈ పథకాలలో భాగంగా ప్రభుత్వం మహిళలకు ఆర్థిక భరోసా కల్పించే లక్ష్యంతో ఆడబిడ్డ నిధి పథకానికి ప్రాధాన్యం ఇచ్చింది. ఈ పథకం కింద పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరియు ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చెల్లించాలని నిర్ణయించింది. ఈ రకంగా సంవత్సరానికి అకౌంట్లోకి పద్దెనిమిది వేల రూపాయలు జమ కానున్నాయి. ఈ పథకానికి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనభై రెండు కోట్ల రూపాయల నిధులు కేటాయించినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఈ నిధుల కేటాయింపులో బీసీ మహిళలకు వెయ్యి తొంభై తొమ్మిది పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పై రెండు ముప్పై ఏడు కోట్ల రూపాయలు, మైనారిటీ మహిళలకు ఎనభై మూడు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు, ఎస్సీ మహిళలకు పదకొండు వందల తొంభై ఎనిమిది పాయింట్ నలభై రెండు కోట్ల రూపాయలు, గిరిజన మహిళలకు గాను మూడు వందల ముప్పై పాయింట్ పది కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ మొత్తాన్ని జెండర్ బడ్జెట్లో చూపించడం జరిగింది. కానీ బడ్జెట్లో నిధులు కేటాయించినప్పటికీ ఇప్పటి వరకు ఈ పథకాన్ని అమలు చేయలేకపోయారు. సంక్రాంతి పండుగ తర్వాత ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించిన వెంటనే ఈ పథకాన్ని అమలు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. విజయవాడ గాంధీనగర్ కాలనీ వాసులు ఈ పథకాన్ని త్వరగా అమలు చేయాలని కోరుతున్నారు. మహిళలకు ఆర్థిక భరోసా కల్పించే ఈ పథకం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద మహిళలకు ఆర్థికంగా స్వావలంబనం కలుగుతుందని వారు అభిప్రాయపడుతున్నారు. ఫ్రెండ్స్, ఇదండి పద్దెనిమిది వేల రూపాయలకు సంబంధించిన అప్డేటు. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.